డబ్బు ఎవరైనా సంపాదిస్తారు, జాబులు ఎవరికైనా వస్తాయి. కానీ కళతో పాటు గౌరవం, మర్యాదలు, ఆర్థికంగా అన్ని విధాలా మాకు దారి చూపించిన ఈ నకాషి పెయింటింగ్ చాలా అద్భుతమైంది. నగషి అంటే నక్షించడం, నక్షించడం అంటే బొమ్మను ముద్రించడం. చేర్యాలకు అద్భుతమైన పేరుంది. మంచి పునాది బాట వేసిర్రు వెనకటి పెద్ద మనుషులు. వెనకటి పెద్ద మనుషులు అనుభవించలే, వాళ్ళు రోగాలు అనుభవించారు, బాధలు అనుభవించారు, బట్టలు లేక తిండి లేక అనుభవించారు.
10 ఫీట్లో వచ్చేది 2 ఫీట్లో ఒక స్టోరీ మొత్తం వస్తుంది అన్నట్టు.
250 రూపాయలు జీతం ఇచ్చారు మాకు నెలకు.
పెద్దగైన తర్వాత కూడా మీరు ఇదే చేయాలని చెప్పి మాకు ఎంకరేజ్ చేయలేదు. ఎందుకంటే అప్పుడు స్కోప్ లేదు ఈ ఆర్ట్ ఫామ్కి అంతా. బైఫర్గేషన్ తర్వాత మన తెలంగాణలో ఉన్న స్టేట్ ట్రెడిషనల్ ఆర్ట్ ఫామ్ అంటే మన చెరియాల ఆర్ట్ ఫామ్ ఒకటే.
ఈ నకాషి పెయింటింగ్ చేయబట్టికే మేము ఇంత అభివృద్ధికి వచ్చినాం జనాలలో.
ఈ 7 ఫ్యామిలీస్ మాత్రమే ప్రస్తుతం ఈ కళ చేసేది ఉంది, ఈ కళ చేస్తున్నారు.
పెయింటింగ్స్లో మొత్తం అప్పటి జనరేషనే కనిపిస్తుంది. దున్నడం, వడ్లు దంచడం, అప్పట్లో ఎలా వంట చేసేవాళ్ళు అవన్నీ మా పెయింటింగ్స్ ద్వారా చూపిస్తాం.
36 ఏళ్ళు ఈ నకాషి చేర్యాల పెయింటింగ్ మీదే దీనికి అంకితమై ఉన్నాం.
మా డాడీ నేర్చుకున్నప్పుడు కొంచెం పని దొరికితే బాగుండు మాకు అన్నట్టుండే, ఇప్పుడు కొంచెం రెస్ట్ దొరికితే బాగుండు అన్నట్టుంది.